ఇవాళ క్రూడ్ ఆయిల్ గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. క్రూడ్ ఆయిల్ కోసం మనం ఎన్నో దేశాల దగ్గర నుంచి ముడి సరుకు అనేది మనం కొనుక్కుంటున్నాం. రష్యా ఈ మధ్యకాలంలో రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరుగుతున్న టైంలో మనకు ఒక ఆఫర్ ఇచ్చింది. ఆ ఆఫర్ మనకి అనుకూలంగా ఉండబట్టి మనం తెచ్చుకుంటున్నాం. అంతకుముందు ఏ దేశం దగ్గరైనా మనం క్రూడ్ ఆయిల్ కొనాలంటే వాళ్ళు మనల్ని చాలాసార్లు బ్లాక్మెయిల్ చేసిన రోజులు ఉన్నాయి. చాలాసార్లు బ్లాక్మెయిల్ చేశారు. ఎందుకంటున్నానంటే క్రూడ్ ఆయిల్ అమ్మమని అడిగితే వాళ్ళు ఏమండి మా కాడ షార్టేజ్ ఉంది, ఆయిల్ రావట్లేదు, షార్టేజీగా ఉంది, మీకు కావాలంటే మేము అమ్ముతామండి, మా కాడ ఉంది, స్టోరు ఉంది, కానీ కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుందని చెప్పేసి సౌదీ అరేబియా ఉంది, ఈ రష్యా ఉంది, ఇరాను ఉంది, అన్ని దేశాలు మనల్ని బ్లాక్మెయిల్ చేసిన రోజులు ఉన్నాయి. అయితే మరి ఇంతకుముందున్న ప్రభుత్వాలు ఏం చేసాయో మనకైతే తెలియదు. కానీ ఇప్పుడు OMGC వాళ్ళు ఇప్పుడు అండమాన్ దీవుల దగ్గర గ్యాసు, క్రూడ్ ఆయిల్ ముడిసరుకు దొరుకుతుందని చెప్పేసి ఇప్పుడు OMGC వాళ్ళు చెబుతున్నారు. ఆల్రెడీ అది ఆ ఒక్కసాటే కాదండి, గోదావరి సముద్రంలో కలిసే కాడ, కృష్ణానది సముద్రంలో కలిసే కాడ ఈ ఏరియా మొత్తం క్రూడ్ ఆయిల్తో నిండిపోయి ఉంది, న్యాచురల్ గ్యాస్తో నిండిపోయి ఉంది. మన దౌర్భాగ్యం ఏంటంటే మనం ఏదన్నా పని చేయాలంటే లంచాలు. ఒకప్పుడు ప్రభుత్వాలు అంతే నడిచినాయి, లంచాలు తీసుకుని వాళ్ళు స్విస్ బ్యాంకుల్లో దాచుకున్నారే తప్ప ఈ భారతదేశానికి చేసిన వాళ్ళు ఎవరూ లేరు. ఇప్పుడు చిన్న ఉదాహరణ చెప్తానండి, అది కూడా మీరు ఆలోచించండి. మనం రష్యా దగ్గర హెలికాప్టర్లు కొన్నాం, యుద్ధ సరుకు తోలటం కోసం చినూక్ హెలికాప్టర్ లాంటివి వాళ్ళ దగ్గర మనం కొన్నాం. కొన్నప్పుడు అక్కడ రష్యా గవర్నమెంట్ లంచాలు తీసుకుందని చెప్పేసి అక్కడ ఉన్న మంత్రుల్ని అరెస్ట్ చేసింది, అధికారులను అరెస్ట్ చేసింది. ఇక్కడ రష్యాలో మనం హెలికాప్టర్లు కొన్నప్పుడు మన అధికారులకి లంచం ఇచ్చినట్టు మా దగ్గర కొనండి అని చెప్పేసి లంచం ఇచ్చిన ప్రూవ్ అయినందుకే వాళ్ళని అరెస్ట్ చేసి నిధుల నుంచి తొలగించేశారు. కానీ మన కాడ తీసుకున్నారు అని ప్రూవ్ అయినా మనం ఏ మంత్రిని ఏమనలేదు, ఎవరిని ఏ అధికారిని మనం ఏమనలేదు. ఏంటంటే ఇండియా పట్టిన దౌర్భాగ్యం అలా ఉంది.
ఇప్పుడు ఇది చాలామందికి నచ్చకపోవచ్చు, ఇది నిజమే కదా, ఇది పేపర్కి వచ్చింది, టీవీలో దద్దనగోళంగా మోగింది, కరెక్టే కదా. ఇప్పుడు నీకు అప్పుడు దొరకని క్రూడ్ ఆయిల్, న్యాచురల్ గ్యాస్ మరి ఇప్పుడు ఎలా దొరికినాయి? అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి. కాకపోతే మీరు ఒక దేశం దగ్గర పోయి మాకు మీ ఆయిల్ కావాలా, మేము కొంటాం, కానీ మాకు మీరు ఎంత ఇస్తారని చెప్పేసి అలా తిని ఉన్నారు. కాబట్టి మీరు మన భారతదేశంలో ఉన్న నిక్షేపాలని వదిలేసి ఎక్కడో పోయి తెచ్చుకొని వాడుకున్న రోజులు ఉన్నాయి. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు వచ్చాక చాలా వ్యత్యాసం చాలా కనపడుతుంది. మీరు బాగా ఆలోచించండి. భారతదేశం అంటే చీప్గా చూసిన దేశాలు కూడా ఇవాళ భారతదేశాన్ని చూసి నోటి మీద వేలేసుకుంటున్నాయి. ఇంకొకటి, భారతదేశం ఎప్పుడూ సాధించని గొప్ప గొప్ప విజయాల్ని అందుకుంటుంది. ఇది చాలామందికి తెలియకపోవచ్చు. ఇది చదువుకొని మంచి మంచి ఉద్యోగాలు చేసే ఆ పొజిషన్లో ఉన్న వాళ్ళకి వరకు కంపల్సరీగా తెలుస్తుంది. ఈ ఇండియా ఇంతలా ఎదుగుతుందని చెప్పేసి ఎంతమంది భారతదేశం మీద ఆక్రోశగా ఉన్నారో చాలామందికి తెలుసు. అయితే ఓఎంజీస్ మే నెల కల్లా మేము క్రూడ్ ఆయిల్ తీయటం ప్రారంభించటం, అప్పటి నుంచి రోజుకి 40,000 బ్యాలెన్స్ ఇస్తామని చెప్పేసి ఓఎంజీసీ చెబుతుంది. రిలయన్స్ కూడా తన ప్రయత్నం తన చేస్తూనే ఉంది. అది ఆయిల్ మేము కూడా తీస్తామని చెప్పేసి రిలయన్స్ గ్రూప్ ఆఫ్ కంపెనీ కూడా లైన్లోకి వచ్చేసింది. 70 సంవత్సరాలకు సరిపోను, ఇంకెక్కువే. 70 సంవత్సరాలు, మరీ 70 సంవత్సరాలు కాదండి, ఇంకా చాలా ఎక్కువ. అన్ని సంవత్సరాలు సరిపోను ఆయిల్ మన కాడ నిలువలు ఉన్నాయి. దగ్గర దగ్గరగా 20,000 కిలోమీటర్ల దూరం వరకు ఈ ఆయిల్ నిక్షేపాలనేవి ఉన్నాయి ఆ అండమాన్ దీవుల దగ్గర. అది ఇవాళ ఆ అండమాన్ దీవుల్లో ఇస్రో, డిఆర్డిఓ స్థలాలు ఉన్నాయి. అయితే ఈ దేశ ప్రగతి కోసం వాళ్ళు సరేనండి, ఈ ఏరియాకి ఎవరు రాకూడదు, కానీ మీరు ఇండియా డెవలపింగ్ కావాలి కాబట్టి మేము కూడా దాంట్లో భాగం అవుతామని చెప్పేసి వాళ్ళు కొంతవరకు ఈ స్థలాన్ని వదిలిపెట్టి, ఈ స్థలాల వరకు మాకు ఉంచండి, తక్కిన మీరు వాడుకోండి అని చెప్పేసి వాళ్ళు స్థలాలు ఉంచుకున్నారు. ఎందుకంటే డిఆర్డిఓ వెపన్ టెస్ట్ ట్రయల్ ఉంటాయి, మరి ఇస్రో అంటే వాళ్ళు కొన్ని టెస్టులు చేసే ఉంటాయి కాబట్టి వాళ్ళకి కొంత కావాలి. అక్కడ మానవులకి ఎవరికి పర్మిషన్ ఉండదు, కానీ మన దేశ అభివృద్ధి కోసం వాళ్ళు అక్కడ మనకి అక్కడ మనకి పర్మిషన్ ఇచ్చారు. మనం ఇక రిగ్గింగ్ చెయ్యటమే ఉంది. ఆ రిగ్గింగ్ కూడా మొదలు పెడతారు. 2 నెలల్లో ఆయిల్ ప్రొడక్షన్ అనేది స్టార్ట్ చేస్తామంటున్నారు. రోజుకొచ్చేసి 40,000 బ్యాలర్లు ఆయిల్ వస్తుంది. ఫ్రెండ్స్, ఒక దేశం కోసం ఒక దేశ నాయకుడు అంటే ఎలా ఉండాలో మోదీ గారిని చూస్తే తెలుస్తుంది. ఉండకూడదంటే ఎలా ఉండకూడదు అన్నది అది మీ ఆలోచన. ఇంతే ఫ్రెండ్స్, మళ్ళీ ఈసారి వీడియోలో కలుసుకుందాం. Thank you. జై హింద్.